నమస్తే అందరికీ, welcome to G news global. నేను మీ గణేష్. ముఖ్యంగా ఇది రైతులు చూడాల్సిన వీడియో. ప్రతి ఒక్కరు రైతులు ఏం చేయండి అంటే దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అసలు ఇలా మ్యాటర్ ఏంటో తెలిసిపోతుంది. ప్రత్యేకించి శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో చూడండి. లేదంటే మీరు నిజంగా అసలు ఏ చట్టం ఎలా ఉంటుంది, అసలు భూభారతికి సంబంధించిన విధానం ఎలా ఉంటుంది అనేది తెలిసిపోతుంది. ధరణి అవుట్ భూభారతి ఇన్ ముప్పై మూడు మాడ్యూళ్ళ నుంచి ఆరుకు కుదింపు. చూడండి, ఇంతకుముందు ధరణిలో మనకు కమ్సే కమ్ ముప్పై మూడు మాడ్యూలు పెట్టారు. దాని నుంచి ఇప్పుడు వచ్చే భూభారతిలో మనకి ఆరు మాడ్యూలకు కుదించారు అనమాట. అంటే ఏదైనా కానీ షార్ట్ కట్లో అయ్యే విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక సామాన్య రైతులకు అర్థమయ్యేలా కాలమ్స్ అంట, సందేహాలు సమస్యలకు ప్రత్యేక చార్ట్ బోర్డు అంట, ఆరేళ్ల తర్వాత భూ వివాదాల నుంచి విముక్తి అట, ధరణి ధరణితో రైతులు సామాన్యులకు ఇబ్బందులు, గత ప్రభుత్వంలో అర్ధరాత్రి వేళలను మ్యూటేషన్లు. ఇక చూడండి, సామాన్య రైతులకు కూడా అర్థమయ్యే విధంగా భూభారతిలో చట్ట సవరణ చేస్తున్నారు. ఇంకోటి, సందేహాలు సమస్యలతో ప్రత్యేక చార్ట్ బోర్డు అంట. ఇప్పుడు ఈ సందేహాలు సమస్యలు ఏవైతున్నాయో ప్రతిదీ ఇప్పుడు ధరణి చూసుకున్నట్టయితే ధరణిలో ప్రధానంగా చూసుకుంటే మనకు టీఎం థర్టీ త్రీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఉండిపోయినాయి. దాంట్లో పెట్టుకుంటే ఓల్డ్ పహానీలలో ఒకరోజు సంవత్సరం లేకపోయినా కానీ, అదేవిధంగా కాస్తు కొన్ని మోకా మీద లేకపోయినా కానీ దాన్ని రిజెక్ట్ చేసి ఉత్తగా అనవసరంగా మనం పేమెంట్ లాస్ అయ్యే విధంగా చేసేటోళ్ళు. కానీ దీనికి సంబంధించి భూభారతి ఏదైతే ఉందో, సందేహాలకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని ప్రత్యేకంగా చాట్ బోర్డు ఓపెన్ చేసి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి పెడతారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ధరణితో రైతులు సామాన్యులకు చాలా ఇబ్బందులు. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు చెప్పిన దాంట్లో ఎంత పర్సెంట్ కరెక్ట్ అంటే వంద పర్సెంట్లో కమ్సే కమ్ ఎంత లేదన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం కంపల్సరిగా ఉన్నది. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ధరణిలో ప్రొహిబిటెడ్ ల్యాండ్లో కింద పడితే నిజంగా చాలా ఇబ్బందులు పడేటవాళ్ళు. ఒరిజినల్ పట్టా భూమిని ప్రొహిబిటెడ్ కింద కింద పెట్టేటోళ్ళు, పెడితే రైతన్న నిజంగా చాలా ఇబ్బందులు పడేటోళ్ళు. అదేవిధంగా ఇంకొకటి టీఎం థర్టీ త్రీకి సంబంధించి అప్లికేషన్ పెట్టుకుంటే కమ్సే కమ్ రైతన్నకు మూడు నుంచి ఆరు నెలల టైం పట్టేది అది అయ్యే వరకు. ఇంకా దాన్ని డిలే చేసి డిలే చేసి డిలే చేసి డిలే చేసి ఫైనల్గా అది రిజెక్ట్ స్థాయికి తీసుకుపోయేటోళ్ళు.
ఇక దీంతో చాలా వరకు రైతులు సతమతమయ్యి కొంతమంది రైతులు ఎంఆర్ఓల మీద దాడులు చేసే ప్రయత్నం కూడా జరిగింది. విఆర్ఓలను కొట్టిన దుస్థితి కూడా ఉన్నది. అందుకే రైతులారా మీరు వినండి, ఫస్ట్ దీన్ని అంతర్కరణ శుద్ధితో చూడండి, శ్రద్ధతో చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అసలు ఈ భూభారతి వల్ల మీకు ఏం లాభం జరిగిపోతుందో జరుగుతుందో, మీరు కొనుగోలు చేసిన భూమి ఎలా జరుగుతుందో, అమ్మకాలు చేసిన భూమి ఎలా జరుగుతుందో, మీ నాయన వారసత్వం భూమిని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనో, మీకు మీ బిడ్డకు పసుపు కుంకుమ కింద ఇచ్చే భూమిని ఎలా రిజిస్ట్రేషన్ చేయాలనో, నీ కొడుకుకు ఎంత పాలు మీరు రిజిస్ట్రేషన్ చేయాలనో ప్రతి ఒక్కటి దీంట్లో భూభారతిలో అర్థమయ్యే విధంగా పెడతారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణిని కాంగ్రెస్ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలిపేసింది. సోమవారం నుంచి ప్రజలకు విముక్తి కలగనుంది. ధరణి స్థానంలో భూభారతి అమల్లోకి రానున్నది. భూభారతి చట్టం పోర్టల్ను నేటి నుంచి అధికారికంగా అమల్లోకి తీసుకురానున్నారు. సీఎం చేతుల మీదుగా ప్రారంభమయ్యే ఈ పోర్టల్ ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని రెవెన్యూ శాఖ అధికారులు చెప్తున్నారు. భూభారతి పోర్టల్తో భూ సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్తా ఉన్నారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, బంగాళాఖాతంలోకి ధరణి, బంగాళాఖాతంలోకి కాదు అక్కడ పెట్టుర్రి, సముద్రంలో పోయి పెట్టున్నా కానీ అది లేవది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఎస్, భూభారతితో రైతుల భూములకు రక్షణ. నేడు భూభారతి చట్టం పోర్టల్లో లాంచింగ్. రాష్ట్రంలో మూడు పైలట్ మండలాల ఎంపిక. జూన్ రెండు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. చిట్ చాట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. చూడండి, ప్రధానంగా మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు. మన ప్రభుత్వం ఏం చేసినా కానీ ఏదున్నా పైలట్ ప్రాజెక్టే పెడుతుంది. పైలట్ ప్రాజెక్ట్ పెట్టి దాంట్లో సక్సెస్ అయితేనేమో ఇంప్లిమెంట్ చేస్తారు, లేదంటే గాన్. సో అదేవిధంగా మళ్ళీ ఏంటిది అంటే జూన్ రెండో తారీఖు నాటికి వీళ్ళు అఫీషియల్గా అన్ని మండలాలలో అన్ని డిస్టిక్లలో భూభారతి అనేది రిజిస్ట్రేషన్కు రెడీ అయ్యి ఉంటుంది. కేవలం ఈరోజు ఏం చేస్తున్నారు అంటే ఫోర్టీన్ నాడు లాంచ్ చేసి ఒక మూడు మండలాల్లో ట్రయల్ రన్ చేస్తారు అనమాట. ట్రయల్ రన్ అంటే ఇప్పుడు మీరు ఒక కారు కొన్నారు అనుకో, గుర్తుపట్టుకోండి అయ్యా, కారు కొంటే మీరు ఏం చేస్తారు, దాని స్టీరింగ్ కెపాసిటీ ఏంటి, సీట్ కెపాసిటీ ఏంటి, కారు పికప్ ఎలా ఉంది, మీరు కంఫర్ట్ ఎలా ఉంటుంది అది అని చెప్పి మీరు ఒక ట్రయల్ రన్ చేస్తారు. మీరు ఒకసారి అట్లా పోయి వస్తారు, కార్లో కూర్చొని డ్రైవింగ్ చేసుకుంటూ ఒక రెండు మూడు కిలోమీటర్లు నడిపొస్తారు. అట్లానే మనోళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఈ భూభారతిని ఒక మూడు మండలాలలో స్టార్ట్ చేసి అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే దాన్ని డైరీలో రాసుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా రైతులకు అందుబాటులో ఉండే విధంగా దీనిని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నమాట. అసలు ఇది ఎలా ఉంది ఏంటి అనే దాని మీద మనం ఒక్కసారి ఆ ఏ మండలాలు ఏ మండలాల్లో మొదటగా ఇస్తారు అనే దాని మీద కొంచెం కసరత్తు చేద్దాం.
రైతన్నలు ప్రతి ఒక్కరూ దీన్ని అంతర్కరణ శుద్ధితో చూడాలి, ప్రతి ఒక్కరు. ఎందుకు అంటే మీకు అవసరం, ప్రతి ఒక్కరి రైతన్నకు ప్రతి ఒక్క రైతన్నకు ఇది అవసరం. దీన్ని ఎవరు వీక్షించద్దు, దీన్ని ఎవరు దీన్ని అశ్రద్ధ చేయొద్దు. ఐదు వందల అరవై ఆరు రైతుల వేదికల్లో లక్ష మంది వీక్షించేందుకు అవకాశం అట. భూభారతి పోర్టల్ను ప్రభుత్వం సోమవారం ఆవిష్కరించనున్న విషయం తెలిసిందే. cmrevanthreddy ఈ పోర్టల్ను మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల మేరకు ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు వ్యవసాయ శాఖ పూర్తి చేసింది. రైతు వేదికల ద్వారా లక్ష మందికి రైతు వీక్షించేందుకు చర్యలు చేపట్టారు. వారిలో పాటు అధికారులు, ప్రజా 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 ప్రతినిధులు సైతం ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు చేస్తూ ఉన్నారు. చూడండి, ప్రధానంగా వీళ్ళు మూడు మండలాలని అని చెప్పారు. ఈ మూడు మండలాలకు సంబంధించి ఈరోజు ఏంటి మూడు గంటల ముప్పై నిమిషాలకు ఏంటి అనేది రిలీజ్ చేస్తారు. మీరు చూడండి, భూభారతి భూభారతి యొక్క ఇగో భూభారతి యొక్క విధానం చూడండి. ఇక్కడ మనకు చేంజ్ చేసి చూడండి, ఇక్కడ చేంజ్ చేసి ఇలా మీరు ఒక ట్రిక్ గుర్తుపట్టాలి రైతన్నలారా. మీరు చూస్తాండా చూస్తలేరా అనేది నాకు ఎట్లా తెలుస్తుంది? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. భూభారతి యొక్క విధానం ఎలా ఉంటుందో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. భూభారతి చట్టాలు ఎలా వస్తున్నాయో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. భూభారతి మీకు ఎలా అనుగుణంగా ఉంటుందో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మీకోసమే నేను ఇక్కడ చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్క రైతన్న మీరు చూసి ఇంకో నలుగురికి షేర్ చేయాలి. ఇక్కడ భూభారతి ఇన్ఫో అని చెప్పి ఏంటంటే అఫీషియల్గా కాదు, ఇది జస్ట్ కేవలం ఆనమాతికి ఏంటిది అలాత్కి మనం వ్యవహారికంగా మాట్లాడుకోవాలనుకుంటే ఏంటంటే అందాజకు అందాజకు దీన్ని పెట్టడం జరిగింది. హోమ్ సర్వీస్ హోమ్స్ పెట్టిరు, ఇలా సర్వీస్ పెట్టిరు, ఇక్కడ ఇన్ ఇన్సైడ్ ఆఫ్ తెలంగాణ అని పెట్టిరు, ఇక్కడ మోర్ అని పెట్టిరు. ఇక మోర్లో ఇంకా దీనికి సంబంధించిన ఏం రాలేదు. ల్యాండ్ డిజిటల్ సర్వే అట, సబ్స్క్రైబర్ పేజ్ అట, కెరియర్స్ అంట, తెలంగాణ స్టేట్ సర్వీస్ అంట, తెలంగాణ మీ సేవ ఫార్మ్స్ అంట, డిక్లైమర్ పెట్టారట. ఇక తెలంగాణ ఇన్సైట్ చూసుకున్నట్టయితే ఇక దీనికి సంబంధించిన మ్యాప్ మొత్తం తెలంగాణ మ్యాప్, మళ్ళీ జిల్లాల వారీగా మొత్తం మ్యాప్ దీన్ని ఇక్కడ పేస్ట్ చేసారు అనమాట. ఇక సర్వీస్ కోసం చూసుకున్నట్టయితే ఇక సర్వీస్లో చూడండి, ఇగో assistant with land record searches అట, ఇక ముటేషన్ సర్వీస్ అంట, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ సపోర్ట్ అంట, గ్రీవెన్స్ రెడ్రిజల్ అంట, land value valuation and market price information అంట, అడ్వైజరీ అండ్ కాన్స్టిట్యున్సీ సర్వీస్ అంట, specialization and assistant G H M C T D R service అంట. ఇక చాలా సర్వీసులు ఇంకా పెట్టాల్సి ఉన్నది, ఇంకా రాలేదు. ఇక ఈ భూభారతి పోర్టల్లో ఇంకొక సర్వీసు మన వాళ్ళు పెట్టడం జరిగింది. అది ఏంటిది అంటే ప్రతి ఒక్కరు చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ ఎప్పుడు అని ఎదురు చూస్తున్న భూభారతి పోర్టల్లో మరో రెండు రోజుల్లో రాబోతుందని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. ఈ చట్టం వర్తించే ప్రతి భూభారానికి నిర్దేశించిన విధంగా భూధార్ సంఖ్య ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే భూధార్ సంఖ్య అంటే మీకు ఇప్పుడు కాదు అర్థమయ్యేది, లాంచ్ అయిన తర్వాత ఒక మీకు ఒక పీవీసీ కార్డ్ లాగా వస్తుంది, అప్పుడు మీకు అర్థమవుతుంది. దాన్ని కూడా గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అట్లనే తెలంగాణ భూభారతి కొత్తది కాదు, రెండు వేల ఆరులోనే ప్రారంభమైన ప్రాజెక్ట్ అట. రెండు వేల ఆరులోనే దీన్ని భూభారతిగా డిసైడ్ చేసిరట. ఇక భూభారతి బిల్లు రైతులకు ఎక్కువ ఖర్చుతో సరైన షెడ్యూలు దరఖాస్తు అట. సారీ, ఎక్కువ ఖర్చు కాదు, తక్కువ ఖర్చుతోటే. ఇప్పుడు ఎకరం రిజిస్ట్రేషన్ చేయాలంటే కమ్సే కమ్ ధరణిలో ఎంత లేదన్నా ఒక ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది. పెంచిర్రు, అమాంతం పెంచి పంపేసిర్రు. నిజంగా రైతన్నల మీద బండ పెట్టి తొక్కిర్రు. మరి దీని ద్వారా రైతన్నకు న్యాయం జరిగే పొజిషన్ ఏమన్నా ఉందా? రైట్, ఇవన్నీ పెడతా ఉన్నారు కదా, దీని ద్వారా ఏమైనా రైతన్నకి ఏమన్నా పెడుతున్నారా? ఇక ఇలా మొత్తం ఏ ఏ సిస్టమ్ ద్వారా పెట్టిర్రు, మొత్తం ఏ ఏ ఫోటోలు ఇంక్లూడ్ చేసేసిర్రు. చూడండి, ఇగో ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ చూసే ప్రయత్నం చేయండి.
Are land records giving you sleepless nights?
అగో
Struggling to access your property details or update documentation? Introducing Bhubharathi dot info, Telangana's trusted platform for seamless land record management.
yes
Bhubharathi dot info services is here to simplify everything, from land records to legal support. We ensure smooth, hassle-free processes. Stay updated with S M S alerts and enjoy hassle-free solutions for all your land-related requirements. Visit w w w dot bhubharathi dot info and experience the difference today. Correct your land records today for a better tomorrow. Our land record.
Right, ఏం చెప్తా ఉన్నాడు? మీ రిజిస్ట్రేషన్లు మీరే సొంతంగా చేసుకోవడానికి సింపుల్గా షార్ట్ కట్లో చేయడానికి భూభారతి వస్తూ ఉన్నది. భూభారతి కేవలం రైతుల కోసమే మాత్రమే వస్తూ ఉన్నది. మీ ఏదైనా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలి అనుకుంటే భూభారతిలో ఈజీగా చేయొచ్చు. మీ కొనుగోలు, అమ్మకాలు, వారసత్వం, పసుపు కుంకుమ ఇచ్చినైనా ఏదైనా మీ భూమిని ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి ఒక వీడియో కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఏం చేయండి అంటే ఇక్కడ మనకి తెలంగాణ భూభారతి భూమి హక్కుల భరోసా తెలంగాణ అభివృద్ధికి అడుగుల బాట అని చెప్పుందా. ఇక్కడ మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ నొక్కండి భయ్యా. మీరు ఇక్కడ సబ్స్క్రైబ్ కనుక నొక్కిర్రనుకో మీకు భూభారతి మీద ఉన్న ఎక్స్పీరియన్స్, అంటే భూభారతి రావడం మీకు సరైనదేనా, అసలు భూభారతి వస్తే మీకు న్యాయం జరుగుతుందా, ఈ భూభారతిని లాంచ్ చేయడం కరెక్టేనా అనే దాని మీద మీరు ఒక దీన్ని సబ్స్క్రైబ్ నొక్కండి. సబ్స్క్రైబ్ నొక్కి మీరు మీరు గవర్నమెంట్కు మీ యొక్క అనుభవాన్ని పంపించే ప్రయత్నం చేయండి.
నేను నొక్కాను, సబ్స్క్రైబ్ నొక్కాను. సబ్స్క్రైబ్ నొక్కి గవర్నమెంట్కి నేను ఏం చెప్తా ఉన్నా అంటే మన నా యొక్క అనుభవాన్ని, ఈ భూభారతి రైతులకు మేలు చేస్తుంది, ఈ భూభారతి రైతులకు న్యాయపరంగా వర్క్ చేస్తుంది, ఈ భూభారతి వల్ల రైతులకు న్యాయం జరుగుతుంది, ఈ భూభారతి వల్ల రైతులు ఇబ్బంది పడకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఈ భూభారతి వల్ల రైతు కుటుంబం కళ్ళల్లో సంతోషం వెదజల్లుతుంది అని చెప్పి ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నేను గవర్నమెంట్కి పంపించాను. మీరు ప్రతి ఒక్కరూ దీన్ని కింద లింక్ ఇస్తాను, అట్లనే కామెంట్లో నేను మీరు పంపించండి. ఈ కింద లింక్లో దీనికి సంబంధించిన ఒక లింక్ ఇస్తాను నేను. ఆ లింకులో మీరు ఏం చేయండి అంటే సబ్స్క్రైబ్ నొక్కి గవర్నమెంట్కి మీ యొక్క అనుభవాన్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీకున్న ఏదైతే భూభారతి యొక్క అను అనుమానాలైనా దాన్ని మీరు ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మీరు సబ్స్క్రైబ్ నొక్కండి. రానున్న రోజులలో భూభారతి రైతు కళలో సంతోషం చూస్తుంట చూస్తుంది అని నేను అనుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరు దీన్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ప్రతి ఒక్క రైతన్న కళలో ఆనందం చూడాలన్నదే మా లక్ష్యం. ప్రతి ఒక్కరూ దీన్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయాలి. నమస్తే, జై హింద్.